ఉమెన్ ఎంపవర్మెంట్ లో ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరికి ఒక గుర్తింపు ఉండాలి. మనం ఇల్లు వంట అనేది కాదండి, మనకంటూ ఒక రికగ్నేషన్ వస్తుంది, మనకంటూ ఒక ఇక్కడ ఫేమ్ ఉంటుంది, మంచి ఇన్కమ్ స్థాయి ఉంటుంది. సో అలా నేను ఉమెన్ ఎంపవర్మెంట్ లో ప్రతి ఒక్క లేడీస్ కి చెప్పే తరుణంలో నాకు అప్పటికి ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఇన్కమ్ వస్తుంది. అరే ఎందుకు వినట్లేరు వీళ్ళు, నాకు డబ్బు వచ్చినా వినట్లేదు. సో నేను ఇంకా నేర్చుకునేదాన్ని, అంటే నేను ఏదైనా నాలో ఏదైనా మిస్టేక్ ఉందా అని వాళ్ళు నో అన్నా సరే, నాకు ఇన్కమ్ వచ్చిన తరుణంలో నన్ను డెబ్బై రెండు మంది నో అన్నారు, నాకు ఇన్కమ్ వచ్చిన. సో వాళ్ళ గురించి నేను పనిచేయలేదు, నాలాగా లీడర్ గురించి నేను పనిచేశాను. సో మీరైనా సరే ఇక్కడికి వచ్చినాము ఎందుకు అంటే డ్రీమ్, నా డ్రీమ్ సక్సెస్ అవ్వడానికి ఇక్కడికి వచ్చాము. సో డ్రీమ్ గురించి పనిచేయండి. ఈ రోజు నా ఇంట్లో ఆ ఒకే రూమ్ లో నాకు అసలు ఫ్రిడ్జ్ అనేది తెలియదు, టీవీ అనేది తెలియదు, ఏది తెలియదు. కానీ ఈ రోజు దేవుడు నాకు అన్ని ఇచ్చాడు. ఈ రోజు నేను ఇల్లు తీసుకున్నాను, కోటి రూపాయల ఇల్లు తీసుకున్నాను. పిల్లలకి ఈ రోజు ఇంటర్నేషనల్ స్కూల్లో చదువు ఇప్పిస్తున్నాను. అండ్ ఈ రోజు పది వేలు ఇరవై వేలు సంపాదిస్తామేమో ఈ వెస్టేజ్ ప్లాట్ఫామ్ లో అనుకున్నాం, కానీ పది లక్షలు తీసుకుంటున్నామండి. God grace. Thank you, thank you Vestige winning team, thank you, thank you so much. Wish you.